గ్రామ ప్రజలకి నమస్కారం. నేను మీ నీరెడి ఉదయ భాస్కర్. ఈసారి సర్పంచ్ బరిలో మరోసారి మీకు సేవ చేసుకునే అదృష్టం లభించింది. మరోసారి పోటీలో ఉంటున్నాను. ఇదివరకు మంచి మెజార్టీతో నన్ను గెలిపించి ఆదరించారు. పోచారం శ్రీనివాసరెడ్డి గారి కృషితో సుమారుగా 2 నుంచి 2.5 కోట్లు, 3 కోట్ల మధ్యలో ఫండ్స్ తీసుకొచ్చి గ్రామాన్ని ఎక్కడ కూడా పాత విలేజ్ హంగర్గా ఓల్డ్ విలేజ్లో ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేదని లేదు, సీసీ డ్రైన్ లేదని లేదు. ఆయన కృషితో చేయడం జరిగింది. అదేవిధంగా స్కూల్ బిల్డింగ్లు లేకపోతే నాలుగు బిల్డింగ్లు చేయడం జరిగింది. మందిరాలకు సంబంధించి స్కూల్లో సరస్వతి మాత అవి గుడి సొంతంగా సొంత ఖర్చులతో నిర్మించడం జరిగింది. విగ్రహ ప్రతిష్టాపన కూడా జైపూర్ నుంచి విగ్రహం తెప్పించి చేయించడం జరిగింది. చెరువులు మిషన్ కాకతీయ ద్వారా చేపించడం జరిగింది. అదేవిధంగా తాగునీటి సమస్య ఒకసారి ఎండాకాలం ఇబ్బందులకు గురైతే సారు ద్వారా స్పెషల్ ఫండ్ ద్వారా మంజీరా వాగు నుంచి హంగర్గ గ్రామానికి, అదేవిధంగా బీసీ కాలనీకి, ఇక్కడ నుంచి అప్పుడు మా గ్రామంలో అంగిరే ఫారం కూడా ఒక భాగమై ఉండేది. అక్కడికి కూడా పైప్ లైన్ చేయడం జరిగింది. సుమారుగా 25 లక్షల ఖర్చు చేసి ఆయన ఫండ్ ద్వారా మేము చేయడం జరిగింది. ట్యాంకులు కట్టడం జరిగింది. ఈ 30 డబల్ బెడ్రూమ్లు కూడా కాంట్రాక్టర్కి సహకరించి ఇసుక, మొరము, జేసీబీ ఖర్చులు భరించి సొంతంగా అవి కూడా నిర్మాణానికి ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి నిర్మించడం జరిగింది 30 ఇండ్లు. అదేవిధంగా మొన్న ఈ గత సంవత్సరం నుండి, ఈ గత 5 సంవత్సరాలలో చాలా మటుకు వర్కులు ఏం జరగలేదు. కొంచెం ఇబ్బందులు తెలుసుకొని సారు సంవత్సరం నుండి సుమారుగా 45 నుంచి 50 లక్షల సీసీ రోడ్లు ఇస్తే బీసీ కాలనీలో కూడా 70%, 70% కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇంకొక 30-40% అయితే ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోతాయి. 36 ఇండ్లు మర్ర ఇండివిజువల్గా ఇవ్వడం జరిగింది సార్ కృషితోనే. మర్ర ఇందిరమ్మ ఇండ్ల పథకంలో కూడా నిర్మాణంలో 18 నుంచి 20 ఇండ్లు కంటే నడుస్తున్నాయి, స్లాబ్ లెవెల్కు వచ్చినాయి. మళ్ళీ ఆయన సహకారంతో విలేజ్లో ఇంకొక 100 ఇండ్లు సంవత్సరానికి 30 చొప్పున పైన తీసుకోవాలని, ఊర్లో ఒకళ్ళకు కూడా టీన్ షెడ్ కానీ గుడిసె కానీ లేకుండా చేయాలని సంకల్పంతో, ఊర్లో ఎక్కడ కూడా మురుగు, సీసీ రోడ్లు లేకుండా చేయాలనే సంకల్పంతో ఇక్కడ మిగిలిపోయిన ఫంక్షన్ హాల్ నిర్మాణం కొరకు, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ ఒకటి ఆల్రెడీ నిర్మాణ దశలో ఉంది రజక సంఘంది. అదేవిధంగా ఎస్సీ కాలనీకి సంబంధించి అది ఒక కమిటీ హాల్ రావడం జరిగింది 10 లక్షలు.
కొంచెం ప్లేసు ఇబ్బంది అయ్యి సెలక్షన్లో కొంచెం డిలే అయింది, టెండర్ కూడా అయింది, అగ్రిమెంట్ కూడా అయింది. అదేవిధంగా బోయి సంఘం ఒకటి, రజక సంఘం, మన ఇది మాల సంఘం ఒకటి, కుర్మ సంఘం, మున్నూరు కాపు సంఘం, ఇవి కూడా మంజూరుకు పంపడం జరిగింది సార్ ద్వారా. అవి కూడా త్వరలో మా అంటే ఈ మార్చి లోపు ఒకటి లేదా రెండు సంఘాలు అవి కూడా వస్తాయి, అవి కూడా మంజూరు చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా అంగర గ్రామం అనేది పూర్తిగా ఒక సిటీ లాగా, అదే విధంగా ఇక్కడ ఏ గల్లీ చూసినా కూడా ఏ విధంగా అయితే హైదరాబాద్లో రోడ్లు ఫారెన్లో ఎట్లు ఉంటాయో ఆ విధంగా చేసి విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఎలిజిబుల్ అయినటువంటి వారికి పింఛన్లు కానీ, మిగిలిన వారికి ఇల్లులు కానీ, అదేవిధంగా మందిరాల నిర్మాణాలు కొంచెం కుంటుపడింది. హనుమాన్ టెంపుల్ నిర్మాణం కూడా ఉంది, దానికోసం కృషి చేస్తానని సార్ చెప్పడం జరిగింది. ఆయన ద్వారా ఇంకొక 30 నుంచి 40 లక్షల మంజూరుకు ఎండోమెంట్ ద్వారా పెట్టి ఇవ్వడం జరిగింది, అది కూడా తొందరలో వస్తుంది. మా వాల్మీకి భవనం కొరకు ప్లేస్ ఆపడం జరిగింది, దాన్ని కూడా కాంపౌండ్ వాళ్ళకు మంజూరు కొరకు కృషి చేయడం జరుగుతుంది. స్కూల్ కాంపౌండ్ వాళ్ళు కూడా వచ్చింది, ఈద్గా వచ్చింది. ఇవన్నీ ఇన్ని ఫండ్స్ ఉన్నాయి సార్ ద్వారా తీసుకొని ఇంకా మరిన్ని ఫండ్స్ ఆయన ఇంకా 3 సంవత్సరాలు ఆయనే ఎమ్మెల్యే కాబట్టి ఆయన ముఖ్య అనుచరుడిగా ఉన్న మా నాన్న ఎన్ గంగాధర్ గారి కృషితో, అదేవిధంగా మా గ్రామస్తుల సహకారంతో పూర్తి స్థాయిలో ఆ 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే కష్టపడి చెమటోడ్చి అవకాశంకు మించి తీసుకొని ఫండ్స్ ఏ విధంగా చేశానో అంతకంటే ఎక్కువ చేయాలని సంకల్పంతో నేను సర్పంచ్ బరిలో నిల్చున్నాను. కాబట్టి తప్పకుండా నాకు కత్తెర గుర్తుకు 2వ నంబర్ గుర్తు మీద ఓటేసి గెలిపించి మంచి మెజార్టీతో దానికి తగ్గ ప్రతిఫలం సార్ దగ్గరికి తీసుకొచ్చి అంగర గ్రామాన్ని ఇంకా సస్యశ్యామలంగా చేయాలనే ఉద్దేశంతో నేను బరిలో నిలబడడం జరిగింది. అదేవిధంగా బాలరాజన్న గారి కృషి ఎంతో ఉంటుంది. ఆయన కూడా ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఫోన్ లిఫ్ట్ చేసి పరిష్కరించడం జరుగుతుంది. ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాడు. ఆయనతో కలిసి కూడా పనిచేస్తున్నందుకు సంతోషంగా ఉంది. మండల నాయకత్వం కూడా బాగుంది మా పొతంగల్ది. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా గ్రామస్తులకి పోయినసారి సుమారు ముగ్గురు బరిలో ఉంటే కూడా 570 మెజార్టీతో గెలిపించిన మా అంగర్గ ప్రజలకు ముందుగా పాదాభివందనాలు చేస్తున్నాను. అదేవిధంగా ఈసారి కూడా మీ ఆకాంక్ష మేరకు మళ్ళీ బరిలో ఉన్నాను. కాబట్టి ఇంకా మంచి మెజార్టీని ఇచ్చి మన గ్రామాన్ని సార్ దగ్గర తీసుకుపోయి దత్తత తీసుకునే విధంగా చేసి ఇక నేషనల్ హైవే పోకుండా ఇక్కడ ఎస్సీ కాలనీకి సంబంధించిన ఇండ్లు ఒక 20-30 పోకుండా కాపాడాలని రిక్వెస్ట్ చేస్తూ అన్ని విధాలా సహకరించమని ప్రార్థిస్తూ సార్ దగ్గర మాట తీసుకుందాం, దత్తత తీసుకునే విధంగా ప్రయత్నాలు చేద్దామని తెలుపుతూ నేను మీ నీరెడి ఉదయ భాస్కర్, హంగర్గ గ్రామ సర్పంచ్ అభ్యర్థిని. 2వ నంబర్ కత్తెర గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించగలరు.
హంగర్గ గ్రామ ప్రజలకు నా యొక్క శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే నేను చిన్న వయసులోనే గ్రామస్తులంతా 1995లో నన్ను సర్పంచ్గా గెలిపించడం జరిగింది. ఆ యువరక్తంతో గ్రామాన్ని ఆదర్శవంతంగా అందరినీ కలుపుకుపోయి అభివృద్ధి దశలో తీసుకెళ్ళినాను. తర్వాత నా భార్యను ఏకగ్రీవంగా గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా సర్పంచులు ఎన్నుకోవడం జరిగింది. దానికి వాళ్లకు పాదాభివందనాలు తెలియజేస్తున్నాను గ్రామస్తులందరికీ. ఎందుకంటే నాకు గురువు పోచారం శ్రీనివాసరెడ్డి గారు. నేను ఆయనతో కలిసిన తర్వాత గ్రామాన్ని మా గ్రామ పెద్దలు ఆ రోజు మాకు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చిర్రు పోయిర్రు, కానీ మా గ్రామానికి ఎవరు చేయలే, నువ్వు కూడా ఏం చేయలేను అంటే సార్ గారు పోచారం శ్రీనివాసరెడ్డి మీ కోరిక ఏముందో చెప్పండి, నేను తీరుస్తాను అనటంతో ఒక ట్రాన్స్ఫారం మాంజీరావుతలో రైతులు, మా రైతులు దగ్గర దగ్గర 600 నుంచి 700 ఎకరాల శివారుకు ట్రాన్స్ఫారము, మళ్ళా సిర్పూర్ నుంచి లైన్ కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. దానికి ప్రత్యేకంగా మా గ్రామస్తులందరూ ధన్యవాదాలు ఆయనకు తెలుపుతూ ఎప్పుడు మీతోనే ఉంటామని చెప్పడం జరిగింది. అదేవిధంగా మాకు 35 లక్షలతోని గ్రామానికి తాగునీటి సమస్య కోసం లిఫ్ట్ ఇరిగేషన్ పంటల కోసం రెండు, పోచమ్మ చెరువుకు ఒకటి, ఎర్రగుంట చెరువు కోసము ఒకటి లిఫ్ట్లు కూడా తయారు చేసి ఇవ్వడం జరిగింది సార్ కృషి ద్వారా. మళ్ళా అదేవిధంగా చెప్పుకుంటూ పోతే సార్ ద్వారా కళ్యాణ మండపం కూడా మాకు ఇవ్వడం జరిగింది బీసీ కాలనీలో. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కూడా ఆయన హయాంలోనే, మా హయాంలోనే ఇవ్వడం జరిగింది, కంప్లీట్ చేసుకున్నాం. మళ్ళీ గ్రామ దేవతలు 20, 22 గ్రామ దేవతల గుళ్ళు, దాని విగ్రహాలు కూడా మా హయాంలోనే తీసుకురావడం జరిగింది. గ్రామస్తులందరి సహకారంతోనే ఏ పని చేసినా నాకు గ్రామస్తుల సహకారం పూర్తిగా ఉన్నది. వాళ్ళ కృషితోనే, వాళ్ళ దీనితోనే నేను డెవలప్ చేయగలిగినాను. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే మా సారు కాంగ్రెస్ వెళ్ళినా, మేమందరం సార్ ద్వారానే కాంగ్రెస్ వెళ్ళినాం. ఒక కుటుంబంగా బాలరాజు గారి అన్న సహకారంతో, సార్ సహకారంతో గ్రామాన్ని ఇంకా మరింత అభివృద్ధిలో తీసుకుపోవడానికి మాకు మాంజీరావుతల శివారుకు మొన్న ఫ్లడ్లో చాలా ఇబ్బంది జరిగింది కాబట్టి దానికి సారు గారిని సంప్రదించగానే వాళ్ళిద్దరు ఉండి, బాలరాజు అన్న సారు, భాస్కర్ అన్న ఉండే, సూర్యన్న ఉండే, వీళ్ళందరి సమక్షంలో సార్ మాకు అక్కడ ఒక బ్రిడ్జి కావాలి, కుమ్మరాగ పైన బ్రిడ్జి కావాలి, మళ్ళీ మాకు రోడ్డు కావాలంటే ఇమీడియట్లీ 1 కోటి రూపాయలు పెట్టడం జరిగింది. ఆ కోటి రూపాయలతో రాబోయే ఎలక్షన్ తర్వాత కోటి రూపాయలతో రోడ్డు కూడా అవుతుంది అక్కడ. ఎందుకంటే మా చిన్న రైతులు ఉన్నారు, కొంతమంది పెద్ద రైతులు ఉన్నా కానీ చాలా చిన్న రైతులు ఉన్నారు. వాళ్లకు ఆ సౌకర్యం అయితే ఎంతో అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మాంజీరాకు పోవటానికి కొత్త రోడ్లు కూడా మేము మా భార్య హయాంలో వేసుకున్నాం, కానీ మెటల్ రోడ్లు ఇప్పుడు మంజూరు అయినవి ఉన్నాయి. అవి కూడా పంచాయతీ దగ్గర నుంచి మాంజిరా వరకు, ఆబేద్ హుసేన్ పొలం నుంచి మాంజిరా వరకు మెటల్ రోడ్డు కూడా మంజూరు అయ్యి అవి కూడా వేయిస్తామని. సమస్యలు పేదవాడికి ఏ సమస్య ఉన్నా రాత్రి 12 గంటలకు ముందు ఉండే వ్యక్తిని గంగాధర్. ఎవరికి తేలుగుట్టినా, ఎవరికి ప్రాణం హాని ఉన్నా, ఎవరికి యాక్సిడెంట్ అయినా హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని రకాల తీసుకొచ్చిన వ్యక్తి మా గ్రామస్తులందరికీ తెలుసు, ముందుండే వ్యక్తి గంగాధర్ తెలుసు. కాబట్టి దాన్ని నేను సేవా భాగంగా పని చేస్తూ మిమ్మల్ని ఆదరించి నా కుటుంబంగా నేను ఊరును నా కుటుంబమే అనుకొని నడిచినాను. కానీ నా ఈ 30 సంవత్సరం రాజకీయంలో నేను ఏ రోజు ఒక గుంట కొనుక్కోలేదు, ఏ రోజు ఒక 10 రూపాయలు సంపాదించుకోలేదు. నేను సేవతోనే ఉన్నాను. ఈ లాస్ట్ పీరియడ్ నాది. నా కొడుకును మరొకసారి అవకాశం ఇచ్చి సర్పంచ్గా చేస్తే ఈ గ్రామాన్ని ఎల్లవేళలా మేము మర్చిపోము. మీ రుణాన్ని మేము మా మనసులో ఉంచుకొని గ్రామాన్ని అభివృద్ధి దశలోనే తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, మా అబ్బాయి గుర్తు కత్తెర 2వ నంబరు. ఆయన యువకుడు, ఆయనకు అన్ని నా పోలికలే ఆయనకు వచ్చినాయి కాబట్టి సేవా భాగంలో నాకంటే ఎక్కువ సేవ చేసే వ్యక్తి కాబట్టి మీరందరూ ఆదరించి ఆయనను భారీ మెజార్టీని గెలిపించాలని. ఎందుకంటే ఎదుటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకవేళ తప్పి మీరు ఓటేసి గెలిపిస్తే ఆయన ఎవరి దగ్గరికి వెళ్ళాలి? ఆలోచించండి ప్రజలారా, మీరు ఆలోచించండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నది, ఎంపీ కాంగ్రెస్ ఉన్నది, ముఖ్యమంత్రి కాంగ్రెస్, ప్రభుత్వం కాంగ్రెస్ ఉన్నది. మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి మేము ప్రభుత్వం నుంచి కోట్లాది రూపాయలు తీసుకొచ్చి గ్రామంలో ఖర్చు పెడతాం. ఆ ఎదుటి వ్యక్తి బీజేపీ అనే వ్యక్తి ఎవరి దగ్గరికి వెళ్తాడు, ఏ రకంగా గ్రామాన్ని అభివృద్ధి చేస్తాడో ఒకసారి మీరందరూ దృష్టిలో ఉంచుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కత్తెర గుర్తుకు మా వాడిని ఓటేసి గెలిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై కాంగ్రెస్. రెడ్డి నాయకత్వం, బాలరాజన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం, సూర్యన్న నాయకత్వం. జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వం.